Audio Jungle.
నేను ఇప్పుడు రెండు ఎకరాలు మేడం, ఇప్పుడు ఫ్రీ సిలిండర్లు. ఇంతకు ముందు మాకు డబ్బులు
అకౌంట్లోకి అమౌంట్ పడతా ఉందా?
పడతా ఉంది మేడం.
ఇప్పుడు పెన్షన్ ఎంత వస్తా ఉంది మీకు?
పెన్షన్
ఆర్టీసీ బస్ ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పారో ఆ గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీగా, సారీ బస్సు కూడా ఫ్రీ ఇస్తున్నాం. రెండో సిలిండర్ మీరు తీసుకున్నారు సంవత్సరానికి.
అవును మేడం. ఎందుకంటే మాకు ఎంతో ఇష్టం మేడం. మా అన్న ఇంకా ముందు ముందు కూడా భవిష్యత్తులో మాకు అన్న కావాలా, మీరు కావాలా.
ఓకే ఓకే, సంతోషం. మరి పెన్షన్ కూడా రేపు ఒకటో తారీఖు అయినా ముందు రోజే ఇస్తున్నారు.
సరే మేడం.
ఒక ఎంప్లాయీస్ ఇబ్బంది పడకూడదు, ఒక రోజు కూడా మీకు లేట్ కాకూడదని ముందు రోజే పెన్షన్ ఇచ్చేస్తున్నారు.
అవును ఇచ్చేస్తా ఉన్నారు మేడం.
మేడం ఐదు మండలాల్లో ఐదు మండలాల్లో రెండు వందల ఎనభై సిలిండర్లు ఇస్తున్నాం మేడం.
మేడం.
ఈ రోజు ప్రజెంట్ రెండు వందల ఎనభై సిలిండర్లు ఇస్తున్నాం.
నువ్వు తాగు అమ్మ,
బుక్ చేసిండేటివి రెండు వందల ఎనభై సిలిండర్లు ఇస్తున్నాం మేడం.
ఒక్క నిమిషం. ఎన్ని ఇస్తారమ్మా నియోజకవర్గంలో ఈ రోజు రెండు?
రెండు వందల ఎనభై మేడం, ఐదు మండలాలకు సంబంధించి మేడం.
ఇప్పుడు ఐదు మండలాల్లోనూ మనం ఫ్రీ ఫస్ట్ ఫేజ్ సిలిండర్లు ఎంతమంది ఫ్రీ ఇచ్చారు?
మేడం
ఐదు మండలాల్లో ఎన్ని సిలిండర్లు ఫస్ట్ ఫేజ్ ఫ్రీగా ఇచ్చాము ఐదు మండలాల్లో?
చెప్తాం.